నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని పదవ వార్డులో ఎస్సీ వాడలోని జననివాసాల మధ్య అక్రమంగా హోం చర్చ చర్చ నిర్వహిస్తున్న పాస్టర్పై చర్యలు తీసుకోవాలని మాల సంఘ సభ్యులు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. పాస్టర్ ఎలాంటి అనుమతులు లేకుండా బయటి గ్రామాల నుంచి వచ్చే వ్యక్తులతో చర్చి నిర్వహిస్తున్నారని, అక్రమంగా చర్చి నిర్మాణం చేస్తున్నారని ఆందోళనకారులు ఆరోపించారు. పాస్టర్ తమ కాలనీ రోడ్డును కబ్జా చేశారని, తమ భూములపై కన్నేశారని ఆరోపణలు చేశారు. తమ తాతల కాలం నుంచి ఉంటున్న తమను ఆ పాస్టర్ ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. ఈ సమస్యపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, అందుకే తాము నిరసన చేపట్టాల్సి వచ్చిందని తెలిపారు. ఆందోళన గురించి సమాచారం అందుకున్న మండల తహసీల్దార్, కమిషనర్, ఎస్ఐ సంఘటన స్థలానికి చేరుకొని కాలనీ వాసులతో చర్చలు జరిపారు.
వార్డుల పదో వార్డుల అక్రమాల నిర్మాణాలపై
తొలగించాలి,
పదో వార్డులో జరుగుతున్న అక్రమ నిర్మాణంపై ఆవాజ్ దో, ఆవాజ్ దో.
తొలగించాలి. హమేక్ హై, హమేక్ హై.
దళితుల రోడ్డును ఆక్రమించిన ఈరోజు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయానికి భీమ్గల్ ఎస్సీ మాలా కులస్తులము చేరుకొని గతం నుండి జరుగుతున్న మా అన్యాయాలకు మున్సిపల్ అధికారులు స్పందించడం లేదని కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చిన, కలెక్టర్ గారికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా మున్సిపల్ అధికారులు ఆ నివేదికలకు తప్పుడు ఆరోపణలు, తప్పుడు సమాచారం ఇస్తున్నారని తెలిసి ఈరోజు భీమ్గల్ మున్సిపల్ కార్యాలయం ముందు ఎస్సీ మాలా కుల చెందిన సభ్యుల మందరము ధర్నా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మా ఎస్సీ మాలా కుల సంఘం సంఘ సభ్యుల నివాస గృహాల్లో కొన్ని రోజులుగా చర్చ్ పాస్టర్గా చలామణి అవుతున్న ఇజ్రాయెల్ పాస్టర్ గారు ఆ ఇంట్లో చర్చ్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఇట్టి విషయమై కలెక్టర్ గారికి విన్నవించడం, అలాగే మున్సిపాల్లో కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ విషయాల్లో మున్సిపల్ అధికారులను కమిషనర్ సిపి, జిల్లా సిపి గారు నివేదిక కోరగా మున్సిపల్ అధికారులు ఆ నివేదికకు తప్పుడు సమాచారం పదో వాళ్ళ చర్చ ఉన్నదంటని చెప్పి ఒక ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ చర్చ లేదంట నిరూపణలో భాగంగా మళ్ళీ ఆ విషయం ఏదైతే డాక్యుమెంట్ నంబర్ ఇచ్చిందో అదిని ఆర్టీఏ ద్వారా తీసుకోగా ఆ యొక్క ఇల్లు పర్మిషన్కి ఇచ్చిన వ్యాలిడ్ నంబర్ తోటి చర్చ ఉన్నట్లు మున్సిపల్ అధికారులు తప్పుడు సమాచారం ఇచ్చిండ్రటని తెలుసుకొని గత